మేడం, ఇంకోటి, ఆ, షర్మిల గారు ఒక ట్వీట్ పెట్టారు మేడం. ఆ వెంకటరెడ్డి కాకుండా ఇంకా చాలా మంది ఉన్నారు, దీని మీద సిబిఐ విచారణ జరిపించాలని. దాని మీద మీ అభిప్రాయం?
షర్మిల గారు, మనం ముందు నుంచి చూసాము, చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే కాపీ పేస్ట్లా అవే మాటలు మాట్లాడడం, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన స్క్రిప్ట్ చదవడం చదవడం ఆవిడికి ముందు నుంచి కూడా అలవాటైపోయింది. ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే దాన్ని వల్లివేయడంలో భాగంగా ఈ విధంగా మాట్లాడారని నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆవిడికి మొదటి నుంచి కూడా జగనన్న మీద కుళ్ళు, కడుపులో కుళ్ళు పెట్టుకొని ఇష్టం వచ్చిన మాటలు ఆవిడ మొదటి నుంచి కూడా మాట్లాడుతూ ఉన్న పరిస్థితి. ఇప్పుడు అధికారంలోంచి పోయినా కూడా ఇంకా ఆవిడ కడుపు మంట చల్లారలేదు కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అమ్మ షర్మిలమ్మ, మీకు మే మాకు కూడా బ్రదర్స్ ఉన్నారు. ఇలా ఒక అన్నదమ్ముడి కోసం ఎందుకు ఎంతగా దిగజారిపోయి మాట్లాడుతూ ఉన్నారు? ఇంకొకరు స్క్రిప్ట్ చదువుతూ ఉన్నారు. మీకు సొంత వ్యక్తిత్వం లేదా? మీ సొంత ఆలోచనలతో ఏమి జరిగింది? ఆ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదేళ్ళ పాలన తీసుకుంటే ఇచ్చిన హామీల్లో తొంభై ఎనిమిది పాయింట్ ఐదు శాతం నెరవేర్చిన ముఖ్యమంత్రి, ఏకైక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అంతగా హామీలు నెరవేర్చిన ముఖ్యమంత్రి మనం ఎప్పుడూ చూడం. అలాగే అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా ఈ రాష్ట్రానికి పరిపాలించారు. ఒకవైపు సంక్షేమాన్ని అందిస్తూ రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయల్ని ప్రజల అకౌంట్లోకి డైరెక్ట్గా అందించడమే కాకుండా అభివృద్ధి పదిహేడు మెడికల్ కాలేజీలు, నాలుగు పోర్ట్లు, ఆరు ఫిషింగ్ హార్బర్స్, పది ఫిష్ ల్యాండింగ్ సెంటర్సు ఇలా అడుగడుగునా అభివృద్ధి చేస్తూ ఎంతగానో ఈ రాష్ట్రానికి పరిపాలన ఇచ్చిన జగనన్న కోసం ఎందుకు మీరు ఇలా కామెంట్ చేస్తున్నారు? చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తీసుకుంటే అడుగడుగునా ప్రజల్ని మోసం చేశారు. ఇంకా మీరు చంద్రబాబు నాయుడు గారిని సపోర్ట్ చేస్తూ జగనన్నకి వ్యతిరేకంగా మాట్లాడడం చాలా దురదృష్టకరం. ఒక ఆడపిల్లగా నిజంగా నేను చాలా బాధపడుతున్నాను. ఎప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకుంటారని నేను భావిస్తూ ఉన్నాను.
మేడం, ఇప్పుడు మీరు భారతి గారి కోసం మాట్లాడుతున్నారని పదే పదే చెప్తా ఉన్నారు. హిందూ మతం అంటే ఆవిడ గౌరవం, గోవులను పూజిస్తారన్నారు. పట్టు వస్త్రం సమర్పించడం భార్య భర్త సమర్పించాలి.
Please subscribe RAHULNEWS.